కొమురంభీం జిల్లా కాగజ్నగర్ పట్టణంలోని సామాజిక ఆసుపత్రిని ఈరోజు ఉదయం తెలంగాణ వైద్య విధాన పరిషత్ కమిషనర్ డాక్టర్ అజయ్ కుమార్ సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఆసుపత్రిలో అందుతున్న సేవలు మరియు లోపాల విషయంలో కూలంకషంగా చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు ఆసుపత్రిలో ఓపీ మరియు ఐపీ సేవలు మరింత మెరుగుపడాలని, అలాగే సామాజిక ఆసుపత్రిలో డెలివరీ ఆపరేషన్లు కూడా చేయాలని సూచించారు. బెజ్జూర్లో 30 పడకల మొత్తం భవనాన్ని నిర్మించాల్సి ఉందని, అలాగే సిర్పూర్ నియోజకవర్గంలోని వివిధ మండలాల్లో వైద్య సేవలను మెరుగుపరచాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. అనంతరం త్రిశూల్ పహాడ్ వద్ద ఉన్న గెస్ట్ హౌస్ ప్రాంతాన్ని పరిశీలించి నూతనంగా మంజూరైన 100 పడకల ఆసుపత్రిని గెస్ట్ హౌస్ కూల్చివేసి నూతన ఆసుపత్రి భవనాన్ని ప్రధాన రహదారి వద్ద నిర్మిస్తే పట్టణ వాసులకు మెరుగైన సౌకర్యాలు అందించవచ్చని, అలాగే క్షతగాత్రుల కోసం ట్రామా కేర్ సెంటర్ సేవలు అందించవచ్చని, ప్రధాన రహదారి పక్కనే ఈ స్థలం సౌలభ్యంగా ఉంటుందని టీవీవీపీ కమిషనర్ గారికి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సామాజిక ఆసుపత్రి superintendent doctor Chennakeswararao, DMHO doctor Sitaram, వైద్యులు doctor Harshavardhan, doctor Harika, doctor Vijay Kumar, nursing సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చెందడానికి అవకాశం ఉంది. ఇప్పటికే ప్రభుత్వం 100 పడకల ఆసుపత్రి మంజూరు చేయడం జరిగింది. త్వరలో నిర్మాణం కూడా, టెండర్లు కూడా పూర్తయినాయి. ఆ ఏరియా హాస్పిటల్గా కన్వర్ట్ చేయడానికి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటామని వారు చెప్పడం జరిగింది. రెండవది, ఇక్కడ సిజేరియన్ సెక్షన్ గర్భిణీ స్త్రీలకు పూర్తి స్థాయిలో సేవలు అందాలని అంటే ఇక్కడ డెలివరీ ఆపరేషన్లు, నార్మల్ డెలివరీలతో పాటు సిజేరియన్ సెక్షన్ కూడా చేయాలని వారిని కోరడం జరిగింది. కొంత గైనకాలజిస్టు లేకపోతే లేడీ స్పెషలిస్టు సమస్య ఉంది, దాన్ని కూడా వారు వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. తప్పకుండా దాన్ని కూడా పరిష్కరిస్తామని వారు హామీ ఇవ్వడం జరిగింది. మూడవది, పోస్ట్ మార్టంలు ఇవాళ ఈ సిర్పూర్ నియోజకవర్గంలో గతంలో సిర్పూర్లోని సామాజిక ఆసుపత్రులు జరిగేవి, ఇవాళ కాగజ్నగర్ సామాజిక ఆసుపత్రులు కూడా జరుగుతున్నాయి. అది ఒక రకంగా ఈ 4 మండలాల ప్రజలకి చాలా వరకు సాంత్వన చేకూర్చినట్టే. ఇంకా కొన్ని అడిషనల్ గా కొన్ని సమస్యలున్నాయి. అవుట్ పేషెంట్ సేవలు కానీ ఇన్ పేషెంట్ సేవల్లో కొన్ని ల్యాప్సెస్ ఉన్నమాట వాస్తవం. వాటిని కూడా సరి చేసుకొని తప్పకుండా వైద్య విధాన పరిషత్ ద్వారా ఈ బెజ్జూరులో 30 పడకల ఆసుపత్రి మంజూరైంది. కానీ కొత్త బిల్డింగు 2015లో శంకుస్థాపన చేశారు. అప్పటి మంత్రి గారు జోగురామన్న గారు శంకుస్థాపన చేశారు, కానీ శిలాఫలకానికే పరిమితమైంది. ఇప్పటికీ ఆసుపత్రి మొదలు కాలేదు. ఉన్న ఆసుపత్రి భవనం పూర్తిగా శిథిలం అయిపోయింది. వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఒక నూతన ఆసుపత్రి నిర్మాణం కోసం నిధులు ఇవ్వమని వారిని అడగడం జరిగింది. తప్పకుండా ఆ విషయంలో అట్లనే వాంకిడి ఏదైతే ఆసిఫాబాద్ నియోజకవర్గంలో వాంకిడి ఉందో అక్కడ కూడా కొత్త ఆసుపత్రి నిర్మాణం, కొన్ని ఆసుపత్రుల్లో రెనోవేషన్స్, రిపేర్స్ కూడా అవసరం ఉన్నాయని తెలియజేయడం జరిగింది. వారు అన్నిటి మీద సానుకూలంగా స్పందించారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.